Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. జంట నగరాల్లో ఈ రోజు సాయంత్రం ఆరు గంటల నుండి ఇరవై ఆరవ తేదీ ఉదయం ఆరు గంటల వరకు వైన్ షాపులు మూతపడనున్నాయి. బార్ అండ్ రెస్టారెంట్లు, కళ్ళు దుకాణాలు కూడా బంద్ పెట్టాలని పోలీసులు ఆదేశాలు జారీ చేశారు. హోలీ సందర్భంగా హైదరాబాద్, సైబరాబాద్తో పాటు రాచకొండ కమిషనరేట్ పరిధిలో మద్యం అమ్మకాలు జరగకుండా వైన్స్ మూసి ఉంచాలని సూచించారు. అయితే స్టార్ హోటల్స్, రిజిస్టర్డ్ క్లబ్లకు మాత్రం ఈ ఆదేశాల నుంచి మినహాయించారు. ఈ మేరకు హైదరాబాద్, సైబరాబాద్, రాచకొండ పోలీస్ కమిషనర్ ఆదేశాలు జారీ చేశారు. ఈ నెల ఇరవై ఐదు ఉదయం ఆరు గంటల నుండి ఇరవై ఆరున ఉదయం ఆరు గంటల వరకు మద్యం షాపులు, కళ్ళు దుకాణాలు, రెస్టారెంట్లు మూతపడనున్నాయి. హోలీ వేడుకల్లో ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ముందు జాగ్రత్త చర్యల్లో భాగంగా ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు. హోలీ ఆనందంగా, ఇతరులకు ఇబ్బంది కలగకుండా జరుపుకోవాలని ప్రజలకు సూచించారు. రోడ్లపై ఇష్టారీతిన వేడుకలు జరుపుకుంటూ వచ్చిపోయే వారికి ఇబ్బంది కలిగిస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు. రోడ్లపై వెళ్లే వారిపై, వాహనదారులపై రంగులు చల్లితే కఠిన చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. అదేవిధంగా వాహనాలతో రోడ్లపైకి వచ్చి గుంపులు గుంపులుగా ప్రయాణించవద్దని సూచించారు.